నలగిరి పట్టణంలో వింజమూర్ శ్రీనివాసులు అనే వ్యక్తి గత పన్నెండు సంవత్సరాలుగా పక్షపాతంతో బాధపడుతున్నారు ఈ సందర్భంగా ఆయన కుటుంబానికి మనా ఫౌండేషన్ చైర్మన్ మన్నేటి వెంకటరెడ్డి పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందించారు మనా ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత పది సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని మన్నేటి వెంకటరెడ్డి తెలిపారు ప్రతి ఒక్కరికి విద్యా వైద్యం అందించాలనే ఉద్దేశంతో మనా ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు మొదటిలో ఉదయగిరి మండలంలోనే ట్రస్టు సేవలు కొనసాగించడం జరిగిందన్నారు కానీ ఉదయగిరి నియోజకవర్గం ప్రాంతమని ఈ ప్రాంతం వారికి చేయతును అందించేందుకు ట్రస్టు సేవలు నియోజకవర్గమంతా చేపట్టడం జరిగిందన్నారు పేద ప్రజలకు మనా ఫౌండేషన్ అన్ని వేళ అందుబాటులో ఉంటుందని తెలిపారు ఈ కార్యక్రమంలో జనసేన మండల కన్వీనర్ లక్ష్మీనారాయణ శ్రీనివాసులు నాగయ్య మల్లికార్జున యానాదయ్య తదితరులు పాల్గొన్నారు